ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. మీరందరూ మీ ఇళ్ళల్లో పూజలు అయితే అయిపోయినాయా? మా ఇంట్లో అయితే నేను ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. నా పూజ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నవధాన్యాలు కూడా అమ్మవారి దగ్గర పెట్టి ఉప్పుతో సహా, మెయిన్ ఉప్పే చాలా ఇంపార్టెంట్ అండి ఈ పూజకి. సో ఉప్పు ఇలాగ ముందు అక్షయ కుండనైతే రెడీ చేసుకున్నాను. ముందు పసుపు, కుంకుమ, అక్షింతలు, కర్పూరం ఆ కుండలో వేసి కుండని నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకొని ముందు రోజే తర్వాత దాంట్లో ఇవన్నీ వేసుకోవాలండి. పసుపు, కుంకుమ, అక్షింతలు, కర్పూరం. ఆ తర్వాత ఒక చిన్న క్లాత్లో ఎరుపు కానీ పసుపు కానీ ఆకుపచ్చ కానీ ఏదైనా పర్వాలేదు, ఆ మూడు కలర్లో ఏదో కలర్లో చిన్న క్లాత్లోని గోమతి చక్రాలు, తర్వాత గవ్వలు, దక్షిణ, రెండు అక్షింతలు వేసి పసుపు కుంకుమ వేసి వాటిని మడత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుండ నిండా కూడా కొత్త ఉప్పు తెచ్చుకొని పెట్టుకున్నది దాని నిండా వేసుకొని దానిపైన ఈ క్లాత్లో ఈ క్లాత్ని మనం ఏదైతే మొత్తం అన్నీ కూడా పెట్టాం కదండి, ఈ విధంగా రాగి కాయిన్, గోమతి చక్రం, పసుపు, కుంకుమ, అక్షింతలు, అదేవిధంగా గవ్వలు, దక్షిణ ఇవన్నీ కలిపి ఆ కుండలో అయితే పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఇరవై ఒక పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒకటి కానీ, నూట ఒకటి కానీ మన ఇష్టం అండి, యాభై ఒకటి కానీ ఈ విధంగా అక్షయ కుండనైతే రెడీ చేసుకొని దాన్ని పువ్వులు, అక్షింతలు, ఇంకా కుంకుమ వీటితో అలంకరించుకొని పూజకి రెడీ రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా ఎర్రని పువ్వుని ఒక దాన్ని పెట్టి పూజకైతే రెడీ చేసేసుకోవాలి. నేను ఈ విధంగా అయితే పూజ పూజా మందిరంలో ఈ విధంగా నేను పీట పెట్టుకుని అమ్మవారి చిత్రపటము, అమ్మవారి యొక్క చిన్న విగ్రహం పెట్టుకొని ఈ విధంగా నేను పువ్వులతో దాన్ని అలంకరించుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. నవధాన్యాలు మన ఇంట్లో ఉన్నవి ఏవైనా సరే నవధాన్యాలు పెట్టుకోవచ్చండి. అదేవిధంగా పరమాన్నం చేసి పెట్టుకున్నాను, సేమియా చేసి పెట్టాను. ఈ విధంగా అయితే పూజా గదిలో నేను ఈ విధంగా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఉప్పు మీద ప్రతి ఒక్క మనం పెట్టిన నవధాన్యాలన్నిటి మీద కూడా అక్షింతలు పెట్టి కాయిన్ పెట్టాలి. ఉప్పు మీద డైరెక్ట్గా మనం కాయిన్ పెట్టకూడదు కాబట్టి తమలపాకు వేసి పెట్టాను. అదేవిధంగా ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను సంతోషిమాత పూజ కూడా చేసేసుకున్నాను. మొత్తం ఈ విధంగా అయితే నా పూజా కార్యక్రమం అయితే అయిందండి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో ఏ విధంగా చేసుకున్నారో నాకు కామెంట్ అయితే పెట్టండి. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి తప్పకుండా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఒక చిన్న పాట చూద్దాం.
శ్రీ మహాలక్ష్మీదేవి మమ్ము గోరు కల్పవల్లి, మా పూజలందుకో తల్లి అమ్మా లక్ష్మీ, మా అమ్మా లక్ష్మీ. శ్రీ మహాలక్ష్మీదేవి మమ్ము కోరు కల్పవల్లి, మా పూజలందుకో తల్లి అమ్మా లక్ష్మీ, మా అమ్మా లక్ష్మీ. శ్రీహరితో కొలువుదీరి మమ్ము పాలించవమ్మ.
శ్రీహరితో కొలువుదీరి మమ్ము పాలించు. మా ఇంట ఎప్పుడు నీవు సిరులు పండించు. మా ఇంట ఎప్పుడు నీవు సిరులు పండించు.
ఈ పాట కనుక మీకు నచ్చితే పూర్తి పాట అయితే మన ఛానల్లో ఉందండి. ఎవరికైనా నచ్చితే నేర్చుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.